బియ్యం పిండి మురుకుల కోసం 3 గ్లాసుల బియ్యం పిండికి 1 గ్లాసు శనగపిండి వేసి ఇప్పుడు మనం బియ్యం మురుకులు ఎలా చేసుకోవాలో చూద్దాం, తెలుసుకుందాం. చాలా ఈజీగా మనం సింపుల్గా ఇంట్లోనే అప్పటికప్పుడే తయారు చేసుకుందాం ఈజీగా. శనగపిండి ఇది మనం బయట కొనుక్కొచ్చినది. 3 గ్లాసులకి 1 గ్లాస్ పిండి, 3 గ్లాసుల బియ్యం పిండి అయితే 1 గ్లాస్ శనగపిండి వేసుకున్నాము. మాకు ఇంకా ఒక గ్లాస్ నర బియ్యం పిండి ఎక్కువైనందుకు మేము 2 గ్లాసులు వేసినాము శనగపిండి. ఇందులోనే ఉప్పు, కారం, 2 స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాం. ఒక 2 స్పూన్ల కారం కూడా ఇందులోనే వేసుకుంటున్నాం. జీలకర్ర, వాము, కారం, ఉప్పు. 3 గ్లాసుల బియ్యపిండి, 1 గ్లాసు శనగపిండి నిండుగా. ఇప్పుడు మనం కాస్త వేడి నూనె వేసుకుందాం. మొత్తం కలిపేసుకుందాం బాగా. కాస్త వేడి నూనె, ఇందులోనే ఒక 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకున్నామంటే మనకి బాగా మెత్తగా వస్తాయి, బాగా ఎక్కువ కటువుగా లేకుండా. ఇదంతా బాగా కలిసేటట్లు బాగా కలిపేసుకుందాం. నెయ్యి కొంచెం పిగిలిన తర్వాత కూడా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలాగైనా బాగా కలుపుకోవాలి మొత్తం. నూనె వేసి పిగిలిచ్చేటప్పుడే మనం నెయ్యి కూడా వేసి బాగా కరిగించుకున్నామంటే ఇలా ఇలా ఒత్తితే ఇలా ఇలా రావాలి పిండి. నూనెలోనే నెయ్యి కరిగేటట్లు ఒక 2 స్పూన్లు వేసుకోండి, టేస్ట్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీనికి తగినన్ని నీళ్ళు వేసి కలుపుకొని ఒక 10-15 మినిట్స్ బాగా నాననీయాలి. నేను ఒట్టి పిండితోనే చేస్తున్నాను కాబట్టి. ఇప్పుడు నీళ్ళు వేసి చూడండి, పిండి ఇలా ఉండాలి. ఇప్పుడు నీళ్ళు వేసి మొత్తం కాస్త అంత లూజుగా లేకుండా అంత గట్టిగా లేకుండా కలుపుకుందాం.
పిండి ఇలా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు ఈ పిండికి కొద్దిసేపు బాగా నాననివ్వాలి. కొంచెం తడి బట్ట వేసి నాననిచ్చినామంటే బాగుంటుంది. గిర్నీకి వేసినామంటే పిండి బాగా మెత్తగా వస్తుంది. మిక్సీకి వేసుకున్నామంటే ఇలా వస్తుంది. ఇలా కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇప్పుడు దీని మీద తడి బట్ట వేసి కొద్దిసేపు అయినాక తర్వాత తీసి మనం ఒక ఆయిల్ కవర్లో కానీ మురుకులు వేసే గొట్టాలో కానీ దేంట్లో అయినా కానీ మనకి వీలున్న దాంట్లో చూసి వేసుకున్నామంటే బాగా వస్తాయి. పిండి నానిన తర్వాత ఇలా జిగురుగా వస్తుంది కొంచెం. ఇప్పుడు మేమైతే ప్రస్తుతానికి ఆయిల్ కవర్లో వేస్తున్నాము. వేసి మురుకులు వేసుకుందాం. ఆయిల్ హీట్కి పెట్టేసుకుందాం మనం. కొంచెం ఆయిల్ తీసుకొని ఇలా పైన ముద్దకి ఆయిల్ అప్లై చేద్దాం. ఇలా ఆయిల్ కవర్లో వేస్తున్నాను నేనైతే. పిండి బాగా జారే విధంగా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలాగైనా వేసుకోండి, ఇలాగైనా వేసుకోండి. ప్రస్తుతానికైతే ఇలాగ వేసుకున్నాం మేము. మీ దగ్గర మురుకులది ఉంటే కూడా దాంట్లో వేసుకోండి, బాగా వస్తాయి. ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చు. మేమైతే ఓన్లీ జీరా అజ్వాయిన్తోనే వేస్తున్నాము. ఆయిల్ హీట్ అయింది చూడండి. మెల్లగా ఇలా వేసుకుందాం. ఇప్పుడు స్పూన్లో వేసినది కూడా అలా వేసేసినామంటే అయిపోయి.